రాజకీయాల్లో ముఖ్యంగా ఎన్నికల పోరాటంలో తర్క వితర్కాలు, లేకపోతే వాదనలు, సిద్ధాంతాలు, ఆధారాలు, లెక్కలు, వీటన్నిటికంటే కూడా ప్రజల అనుభవము, రెండు వాళ్ళకి కలిగేటటువంటి భావన, దాన్నే ఇప్పుడు ఆధునిక భాషలో పర్సెప్షన్ అంటున్నారు. వాళ్ళకి ఏమనిపిస్తుంది, ఎలాంటి భావన కలుగుతుంది అన్నది చాలా కీలకం. అలా చూసినప్పుడు పెన్షన్లకు సంబంధించిన సమస్య, వాలంటీర్లు వాటిని పంచిపెట్టడం అనేది సరికాదని ఎన్నికల సంఘం ఇచ్చిన ఉత్తర్వు, దాని తర్వాత ఏర్పడిన చిక్కులు, కొంతమంది చనిపోవటం, ఇవన్నీ కూడా తెలుగుదేశం పార్టీకి నష్టం కలిగిస్తాయని ఇండియన్ ఎక్స్ప్రెస్ ఈరోజు సంపాదకీయం రాస్తుంది. ఇది ఒక సెల్ఫ్ గోల్ అని కూడా TDP score self goal on ward volunteers అని. ఈ విషయం గత కొంతకాలంగా అనుకుంటుంది, అయినప్పటికీ అంతకంతకు దాని తీవ్రత పెరుగుతుంది. కాదు వైసీపీ వైఫల్యమే అని లెక్కలు చెప్పడానికి చాలా ప్రయత్నాలు చేసినప్పటికీ కూడా, లేకపోతే ముందే ఇచ్చి ఉండకూడదు, ఎందుకు ఆపారు, ఇవన్నీ వాదనలు. కనబడేది ఏంటంటే వాళ్ళ జీవితంలో తమకు ప్రతి నెల వచ్చి ఇచ్చేవాళ్ళు ఈ నెల ఇవ్వలేదు, వాళ్ళు వద్దని వీళ్ళు కేసేశారు, ఇది పెర్సెప్షన్. సో దీన్ని చాలా తీవ్రంగా తీసుకుంటారు అని ఈ పత్రిక సంపాదకీయం రాస్తున్నది కూడా ఇంకేదో వ్యాఖ్యానం కాదు. ఎందుకు రాస్తున్నారంటే, however politics being politics, it requires deft handling, particularly when the TDP knows the system has made the lives of rural people, especially the elderly, comfortable. At first, it was against the system itself. Then, following a backlash to Pawan Kalyan remarks, అంటే పవన్ కళ్యాణ్ అమ్మాయిల అదృష్టం అట్లాంటివి చెప్పడం, Pawan Kalyan remarks changed its stance to clarify that it is not against the system per se, only its politicization. ఇంకొకటి కూడా, the TDP has been against the system of ward and village volunteers introduced by YSRCP government to ensure doorstep delivery of government schemes. It saw them as foot soldiers of ruling party. Currently there are about etc. 2.6 lakh volunteers. అంటే వాళ్ళను వైసీపీ ఫుట్ సోల్జర్స్గా, వాళ్ళ సైనికుల్లాగా చూశారు, లేకపోతే వాళ్ళ మనుషుల్లాగా చూశారు. వైసీపీ కూడా అలా ఉపయోగించుకున్న ఆరోపణలు ఉన్నాయి, అందులో ఏం సందేహం లేదు. కానీ అధికారంలో 150 మంది శాసనసభ్యులు వాళ్ళే ఉన్నారు కదా, అలాగే వార్డు మెంబర్లు వీళ్ళందరూ. సో వాళ్ళకి యాక్సెస్ అందుబాటు ఎక్కువగా ఉంటుంది. ఇక్కడ వాలంటీర్ల సమస్యను సున్నితంగా చూడకపోవడం వల్ల దీంట్లో అధికార పార్టీ మీద ఆరోపణలు కొన్ని అయితే ప్రతిపక్ష పార్టీ కూడా తప్పు చేసింది. రెండు పార్టీలు కూడా దీన్ని పంచుకోవాల్సి ఉంటుంది. కానీ ఎఫెక్ట్ ఎవరి మీద పడుతుంది? ఇప్పుడు వైసీపీ దాన్ని చాలా చాకచక్యంగా పూర్తిగా టీడీపీ మీదకి వాళ్ళు మళ్లించగలిగారు. మళ్లింపు మించి అసలు జనం మాకు ఇంతవరకు వచ్చేవి ఇప్పుడు ఎందుకు రావట్లేదు, మీరు అభ్యంతరం పెట్టారు కాబట్టే కదా అని టీడీపీ మీద ఆగ్రహించే అవకాశం, ఆస్కారం ఇక్కడ ఎక్కువగా కలిగింది. దీన్ని దిద్దుకోవడానికి ఇంకా ఎన్ని ప్రయత్నాలు చేసినా, మేము వ్యతిరేకం కాదన్నా, లేఖలు రాసినా ఏం ప్రయోజనం లేకుండా పోయింది. అది ఇప్పటికే అర్థమవుతుంది. సో For them ease of living ఏదైతే ఉందో అది పోయిందని. If the alliance, చివరి మాట కూడా రాసింది ఈ పత్రిక, if the alliance loses in the assembly polls one could look at the moment as being the turning point అని. ఒకవేళ రేపు ఎన్నికల్లో కనుక, అసెంబ్లీ ఎన్నికల్లో టీడీపీ కనుక ఓడిపోతే దానికి ఇదే కీలకమైన మలుపు అని గుర్తించాల్సి ఉంటుందని ఇండియన్ ఎక్స్ప్రెస్ రాస్తూ ఉంది. ఈ సమస్య తీవ్రత ఇంతగా ఉంటుందని, ప్రజలను ఇంతగా ప్రభావితం చేస్తుందని అర్థం చేసుకోబట్టే దీన్ని అస్త్రంగా మార్చుకుంటున్నారు ముఖ్యమంత్రి వైఎస్ జగన్. వాలంటీర్ల ఫైల్ మీదే నేను సంతకం పెడతాను, మళ్ళీ ముఖ్యమంత్రిగా రాగానే నా మొదటి ఫైల్ వాలంటీర్ల మీద అన్నారు. అంటే వాలంటీర్లు, పెన్షన్లు, సంక్షేమ పథకాలు వీటి చుట్టూనే వైసీపీ యొక్క ప్రచారం మొత్తం పరిభ్రమించడం మనం చూస్తాం. దీనికి ఎఫెక్టివ్ ఆన్సర్, సమర్థమైన లేకపోతే సూటిగా చెప్పగలిగిన సమాధానం తెలుగుదేశం దగ్గర లేదు. లేనప్పుడు వాళ్ళు ముందే జాగ్రత్త పడి ఉండాల్సింది. సంక్షేమ పథకాల విషయంలో కానీ వాలంటీర్ల విషయంలో కానీ టీడీపీ ఒక విధంగా వైసీపీ మీద వాళ్ళకి పేరు వస్తుందనే ఒక వ్యతిరేకత వల్ల కావచ్చు, లేకపోతే దీంతో ప్రజలు కొట్టుకుపోకుండా ఆపాలనే తాపత్రయం వల్ల కావచ్చు, వేసినటువంటి తప్పటడుగు ఆచరణలో సెల్ఫ్ గోల్గా స్వయంకృత అపరాధంగా మారింది, మారుతుంది. దీనివల్లే ఓడిపోయినా కానీ ఆశ్చర్యపోనవసరం లేదంటుంది ఎక్స్ప్రెస్. ఎక్స్ప్రెస్ రాసిన సంపాదకీయం ఒక సూచిక. చాలామంది ఇలా మాట్లాడడం మనం వింటున్నాం. మరి దీనికి మనం చెప్పుకునే డ్యామేజ్ లిమిటేషన్, నష్ట నివారణ మరి ఇంకా ఏమన్నా చేయగలుగుతారా? అంటే నష్ట నివారణ చేయాలంటే ఎప్పుడు సూటిగా ఉన్నది ఉన్నట్టుగా ఒప్పుకోవాల్సి ఉంటుంది. కొంత దుర్వినియోగం జరిగింది, కొంత అధికారం ఇదైంది, కొంత వాళ్ళు వాడుకున్నారు, ఇది కాదు, మన ప్రజలు ఎప్పటి నుంచో అలవాటు పడి ఉన్నారు కదా. కాబట్టి ప్రయోజనం కలిగిందా లేదా, స్థూలంగా ప్రయోజనం ఎక్కువ ఉందా నష్టం ఎక్కువ ఉందా, ఇది వాళ్ళు చూస్తూ ఉంటారు. ఇంకోటి ఏమో మన ప్రభుత్వాలు, పాలక పార్టీలు వ్యవహరించిన తీరు వల్ల ఎవరైనా ఇంతే కనీసం ఇదన్నా మాకు వస్తుందనే ఒక అభిప్రాయం కూడా ప్రజల్లో ఏర్పడింది. మరి ఇవన్నీ గమనించకుండా తెలుగుదేశం ఈ పని చేసి ఉండకూడదు. పవన్ కళ్యాణ్ కంటే ఇంకా ఆయన ఏదో దాన్ని వాలంటీర్లను దాదాపు ఇంకా అప్పుడు శత్రువులలాగా మారిన పరిస్థితి అప్పుడు వచ్చింది. తర్వాత ఆయన తగ్గానన్నారు, మీ జీతాలు పెంచడానికి పనిచేస్తానని, మీకు 50,000 ఇప్పిస్తాను, ఇవన్నీ కూడా అదేదో ఒకసారి తప్పు జరిగిపోయాక దిద్దుకోవడానికి చేసిన విఫలయత్నాలే అవుతాయి. మరి నిజంగా ఇది ఎంత ప్రభావం చూపిస్తుంది? దాన్ని ఆధారం చేసుకొని జగన్ వేస్తున్నటువంటి లేదా అదే పనిగా అంశాన్ని నొక్కి చెప్తున్న తీరు ప్రజలు ఎంత హర్షిస్తారు మనం చూడొచ్చు భవిష్యత్తులో.